చాలా బాగుందమ్మా.
అవునా నాన్న, ఎంజాయ్ చెయ్యి. ఆవిడేంటి నన్ను అలా చూస్తోంది?
మార్చుకుంటుంటమ్మా.
ఐస్ క్రీమ్ కావాలా? ఓకే నాన్న, తిందా. ఏంటి ఈవిడ అలా ఫాలో చేస్తోంది?
హలో, అర్జెంట్గా ఇక్కడ గోదావరి దగ్గరకు రావాలి. వాళ్ళు ఇక్కడే ఉన్నారు, చూస్తే అనుమానం వస్తుందేమో. బాయ్.
పద నాన్న. అమ్మా!
హే ఆగో.
అయ్ ఆగవే.
ఏంటే నా కూతురు నాకు దూరం చేస్తావా? ఎలా ఇచ్చాయి?
పేపర్లో మీరు పాప కనిపించట్లేదని ఆడిచ్చారు కదా, అందుకే కాల్ చేశాను సార్. ఏయ్ పాపని లే. ఇదిగోండి మీ పాప.
చాలా thanks sir.
అవును, ఆ రోజు నేను పాపను లాక్కుంది ఈ దొంగదాని దగ్గర నుంచే కదా. చెప్తాను దీని సంగతి. ఆగవే, మళ్ళీ ఏ పాపను దొంగలిద్దామని వెళ్తున్నావు?
చాలా ఆపండి. ఎవరో పాపను దొంగిలించాల్సిన అవసరం నాకేంటి? అది నా కన్న కూతురు.
ఛా, ఇదొక కొత్త నాటకమా?
నాటకాలు ఆడాల్సిన అవసరం నాకు లేదండి. ఇందులో తన చిన్నప్పటి నుంచి ఉన్న ఫొటోస్, వీడియోస్ ఉన్నాయి. ప్రూఫ్స్గా వీటిని చూడండి. ఈ ప్రూఫ్స్ చాలా నీకు. కొన్ని కారణాల వల్ల నేను మా ఆయన విడిపోయాం.
హే, నా పాప నాకు ఎలా?
పాపను మీకివ్వడం ఏంటండి? ఆయన చిన్నపిల్ల, తల్లి దగ్గరే ఉండాలి.
అదంతా కాదు, నా కూతురు నాకు ఇచ్చాయి.
మీకు నాకు గొడవలు ఉన్నమాట నిజమే, కానీ పిల్లలు నాకు కూడా పిల్లలే కదా.
నీ పిల్లలు కాదు, వాళ్ళు నా పిల్లలు. ఇస్తావా లేదా?
లేదా ఏం చేస్తారండి మీరు? మీకు నచ్చింది చేసుకోపోండి.
నీ నుంచి పాపను ఎలా తీసుకెళ్ళాలో నాకు బాగా తెలుసు. వెయిట్.
నేను నా కొడుకుని చూసుకుని 3 సంవత్సరాలు అయింది. ఇప్పుడు పాపను కూడా లాగేసుకుని నన్ను ఒంటరిదాన్ని చేయాలని చూస్తున్నారు. ఇంకా నేను ఎవరి కోసం బ్రతకాలి? నా దగ్గర నుంచి పాపను తీసుకెళ్ళడానికి ఆయన ఎంతకైనా తెగిస్తారు. అదండి జరిగింది. కానీ ఎలాగైనా సరే నా పాపను మీరే నాకు దూరం చేశారు కాబట్టి మీరే తెచ్చివ్వాలి. నీకు తెలియకుండా పాపను తీసుకెళ్ళిపోవాలి. నా పాపతో పాటు బాబును కూడా తీసుకెళ్ళిపోతాను. ఈయన లేరు కదా, నా బాబుని చూసి 3 years అయింది. ఇప్పుడు వాడు ఎలా ఉన్నాడో ఏంటో. హా,
నువ్వేంటే ఇక్కడ?
నా పిల్లల్ని తీసుకెళ్దామని వచ్చాను.
నీ పిల్లలా? నీ పిల్లలేంటి? మర్యాదగా బయటికెళ్ళు.
మీకు దండం పెడతాను, నా పిల్లల్ని నాకు ఇచ్చేసేయండి.
నువ్వు చేసిన పని ఈ జన్మలో మర్చిపోలేను. బయటికి రాడు.
అది కాదండి జరిగింది.
ఆపేయ్.
ఈవిడేంటి ఇక్కడికి వచ్చింది?
నేను గుర్తున్నానా మీకు?
కానీ ఎలాగైనా సరే నా పాపను మీరే దూరం చేశారు కాబట్టి మీరే తెచ్చివ్వాలి.
అయినా మా ఇల్లు మీకెలా తెలుసు?
నా పిల్లల కోసం నేను ఏదైనా తెలుసుకుంటాను.
నాకేం తెలుసండి, పేపర్లో న్యూస్ చూసి నేను ఏదో కాల్ చేశాను. ఇప్పుడు పిల్లలు కావాలంటే నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి?
మీ వల్ల నా కూతురు నాకు దూరమైంది.
ఏయ్ పాపని లైక్. ఇదిగోండి మీ పాప.
ఇప్పుడు వాళ్ళ నాన్న దగ్గర నుంచి మీరే తెచ్చివ్వాలి నాకు.
మీరే ఎలాగైనా మీ హస్బెండ్ని కన్విన్స్ చేయండి.
అబ్బా, ఒక ప్రాబ్లం వల్ల మేము విడిపోయామండి.
ఆ ప్రాబ్లం ఏంటో నాకేమైనా తెలిస్తే.
అది మీకు అనవసరం. పిల్లలు తీసుకురావడంలో సహాయం చేయండి చాలు.
ఆఖరిగా ఒకసారి మీ హస్బెండ్కి కాల్ చేసి మాట్లాడండి. అప్పటికీ అవ్వకపోతే నేనే ఏదో ఒక విధంగా మీకు సహాయం చేస్తాను.
సరే, ఇంకా నేను వెళ్తాను. ఏమండి, నేను మీకు ఒక లొకేషన్ పంపిస్తున్నాను, అర్జెంట్గా అక్కడికి రండి. వచ్చాక అన్నీ చెప్తాను.
ఏంటి రమ్మన్నావు?
ఏమండి, ఇంకా పాత గొడవలన్నీ మర్చిపోయి మన ఇద్దరం పిల్లలతో పాటు కలిసి ఉందామండి.
ఆ మాట అనడానికి సిగ్గుందా? నువ్వు చేసింది నేను ఇప్పటికొచ్చి మర్చిపోలేదు. నేను చచ్చేదాకా కూడా మర్చిపోను.
ఏంటి ఇప్పుడు మీరు నా మీద ఇంత ద్వేషం చూపిస్తున్నారా? ఒకప్పుడు ప్రేమ దోమ నాకు బాగా తెలుసు.
చెప్పండి.
ఆ పాప వాళ్ళ నాన్న నేనే కదా? Excuse me.
ఏంటండి?
ఆ రోజు పాప అదే నాకు నిజం తెలిసిపోయిందండి. పాపం వాళ్ళ మదర్ చాలా టెన్షన్ పడుతున్నారు. పాపను వాళ్ళ అమ్మకి ఇచ్చేయండి.
ఏ పాప, ఏ మదరు, ఎవరు? మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
అదేంటండి అలా మాట్లాడుతున్నారు? ఆ పాప వాళ్ళ ఫాదర్ మీరే కదా.
పాప ఏంటి, ఫాదర్ ఏంటి? నాకు ఇంకా పెళ్ళే కాలేదు. వెళ్ళా.
అమ్మో.
అర్జెంట్గా కాల్ చేసి రమ్మన్నారు.
హా, ఈ గుళ్ళో మీ పాపను చూశానండి. పదండి వెతుకుదాం.
ఈవిడ పాపను చూశానన్నారు, ఎక్కడా కనిపించట్లేదు. ఈ చుట్టుపక్కల పాప ఏడుపు ఎవరిదో వినిపిస్తుంది. ఛ, నా పిల్లలు ఎక్కడున్నారో?
మీకేమైనా కనిపించిందా?
గుడంతా వెతికాను, ఎక్కడా కనిపించలేదండి.
అయ్యో, నేను నిజంగా చూశానండి.
వచ్చారా? ప్లాన్ పక్కాగా ఉంది కదా?
హా, ఈరోజు పిల్లలిద్దరిని అప్పచెప్పే బాధ్యత నాది.
అదిగో
వస్తున్నాను వస్తున్నాను.
ఆయన బయటికి వెళ్తున్నారు, వెళ్ళగానే మనం వెళ్ళిపోదాం.
ఓకే,
బయలుదేరాను.
Follow me.
అదిగో మీ పాప అక్కడే ఆడుకుంటోంది, రండి తీసుకొచ్చేద్దాం.
లేదు, ఈసారి పాపనే కాదు, నా బాబుని కూడా తీసుకెళ్తాను.
మరి 3 సంవత్సరాల నుంచి మీ బాబుని చూడలేదన్నారు, అది చూడండి.
చెల్లి.
అమ్మ శ్రీయాంశి, ఎన్ని రోజులైందో నేను చూసి.
ఎవరండి మీరు? చెల్లిలో వచ్చే అని తిరుగుతారు. అన్నయ్య అమ్మ. ఏం కాదు, నువ్వు వచ్చాయి.
చూసారా అండి, నా బాబు నన్ను గుర్తుపట్టట్లేదు.
ముందాపు, కిడ్నాప్ చేద్దాం నాడు.
హా నడవండి.
పాప మనం వెళ్దాం పదమ్మా.
ఆశ్రిత్, నేను మీ అమ్మని నాన్న.
లేలే నడు.
చాలా thanks అండి మీకు.
అయ్యో thanks ఎందుకండి, పిల్లల్ని బాగా చూసుకోండి.
నా పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయింది ఇది? ఏం చేశారు నా పిల్లని నువ్వు అదే కలిసి?
మీ పిల్లలా? నాకు పెళ్ళే కాలేదు, పిల్లలేంటి అన్నావు?
పాప ఏంటి, ఫాదర్ ఏంటి? నాకు ఇంకా పెళ్ళే కాలేదు. వెళ్ళు. నువ్వెంత తప్పు చేసావో నీకు తెలీదు. ఈ పాపం నువ్వు అనుభవించక తప్పదు.
ఒక తల్లి పిల్లల్ని కలిపి పుణ్యం కట్టుకున్నాను నేను.
మా ఇద్దరి మధ్య ఎటువంటి గొడవలు లేవు, కానీ దానికి ఉన్న వ్యాధి వల్లే మా ఇద్దరికి గొడవలు.
వ్యాధా?
పిన్ని.
మోక్ష, నువ్వెప్పుడొచ్చావు? మోక్ష, అమ్మ అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళారు?
మార్కెట్కి వెళ్ళే పిన్ని.
అవునా, మన ఇద్దరం ఒక ఆట ఆడదామా?
ఓకే పిన్ని.
ముందు మనం ఒక స్టోరీ చెప్పుకుందాం. రోజు ఇంట్లో నువ్వు ఒంటరిగా పడుకున్నావంట. అప్పుడు నీ పక్కకి ఒక పిశాచి వచ్చి నీ రక్తం తాగిందే.
నాకు భయంగా ఉంది, కదొద్దు పిన్ని.
అయ్యో భయమా నాన్న, మనం ఒక ఆట ఆడదాం అయితే.
సరే పిన్ని. పిన్ని లేచే పిన్ని.
ఏంటే ఆడదామని పిలిస్తే నీకు కాదా?
అమ్మా, నొప్పి.
ఆట చాలా బాగుంది మోక్ష, మళ్ళీ ఆడదామా?
వద్దు వద్దు.
ఈవిడేంటి సడన్ గా ఇక్కడికి రమ్మని కాల్ చేసింది, ఇంకా రాలేదు.
సరే సరే, నేను చేసిన తప్పు నేనే దిద్దుకుంటాను.
నీ వల్లే పిల్లలు నేను విడిపోయాం. ఎలాగైనా సరే నువ్వే కలపాలి.
ఒక తల్లి పిల్లల్ని కలిపి పుణ్యం కట్టుకున్నాను నేను. నేను చెప్తున్నాను కదా పిల్లల్ని మిమ్మల్ని కలుపుతానని.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
ఆవిడొచ్చేసింది, ముందు ఫోన్ పెట్టేయండి.
సరే.
హాయ్ అండి, బాగున్నారా?
మీరు అప్పుడే వచ్చేసారా?
ఎందుకండి ఇక్కడికి రమ్మని కాల్ చేశారు?
ఏం లేదండి, మీ పిల్లలిద్దరికీ ఏమైనా కొనిద్దాం అనుకున్నాను, అప్పుడేమో అవ్వలేదు. ఒకసారి మీ బాబుని కూడా తీసుకొస్తే మనం అందరం ఎక్కడికైనా వెళ్దాం.
అయ్యో ఇప్పుడు ఎందుకండి అవన్నీ? అయ్యో మా శ్రీయాంశి పాప ఏది? పాప
పాప అక్కడే ఉంది కదండి, కంగారెందుకు?
హే శ్రేయాన్షి, అలా వెళ్ళకూడదు, ఇలా వచ్చే.
ఈవిడ సైకో అన్నారు. అవునా, మన ఇద్దరం ఒక ఆట ఆడదామా? పిల్లని బాగానే చూస్తోంది.
హేమో అండి, నా పిల్లలు దొరక్క దొరక్క దొరికారు. ఇప్పుడు వాళ్ళని మళ్ళీ ఎవరైనా తీసుకెళ్తే నేను తట్టుకోలేను.
ఎలా నటిస్తోందో చూడు, సైకోది.
కానీ దానికి ఉన్న వ్యాధి వల్లే మా ఇద్దరికి గొడవలు.
వ్యాధా? కాల్ చేయొద్దన్నా చేస్తున్నారేంటి? ఇప్పుడే వస్తాను.
Okay, carry on.
నేను మీకు దగ్గరలోనే ఉన్నాను.
ఎందుకు ఇన్ని కాల్స్ చేస్తున్నారు? మీ పని మీదే ఉన్నాను కదా. తను చూస్తే?
అది పాపం తీసుకొచ్చినట్టుందిగా, ముందు పాపం తీసుకొచ్చేయండి.
ఇప్పుడా? వద్దు వద్దు, ఆగండి.
కనీసం పాప అయినా సేఫ్ అవుతుంది కదా, తీసుకురా.
ఛ, ఈయన అసలు వినట్లేదు.
తెస్తావా లేదా? హా?
సరే అండి, బాబు ఇంటి దగ్గర ఒక్కడే ఉన్నాడు, మేము వెళ్తాము, మళ్ళీ అందరం కలుద్దాం.